పదవి ఉన్నా లేకపోయినా తాను ఎల్లవేళలా ప్రజాసేవలో ఉంటానని, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఎల్లారెడ్డి మాజీ municipal chairman కుడుముల సత్యనారాయణ తెలిపారు. వార్డ్ మెంబర్ నుంచి తాను ఈ స్థాయికి ఎదిగానని, అయితే పదవులతో సంబంధం లేకుండా ప్రజాసేవలో తరిస్తానని ఆయన చెప్పారు. స్వార్థం కోసమే తానుపై అవిశ్వాసం పెట్టారని ఆయన ఆవేదన చెందారు. తనకు సహకరించిన పట్టణ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆయన చెప్పారు.
ఎల్లారెడ్డి పట్టణంలో గత మూడు దశాబ్దాలుగా జరగని అభివృద్ధి తన హయాంలో జరిగిందని, అవినీతికి తావు లేకుండా పట్టణాన్ని గొప్పగా అభివృద్ధి చేశామని ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ తెలిపారు. తన హయాంలో జరిగిన అభివృద్ధిని సత్యనారాయణ పాత్రికేయుల సమావేశంలో వివరించారు. ఎల్లారెడ్డి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి సుందరంగా తీర్చిదిద్దారని సత్యనారాయణ వివరించారు.
మరి మంచినీటి సౌకర్యంతో పాటు మరి పేద ప్రజలందరూ కూడా బట్టలు ఉతుక్కోవడానికి, మరి పశువులు వాటర్ తాగడానికి కూడా ఎక్కడికక్కడ మరి బోర్లేసి కూడా దాదాపు ముప్పై నలభై బోర్లేసి కూడా ప్రతి వీధిలో కూడా నీటి సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి డబుల్ బెడ్రూమ్లో కూడా పద్నాలుగు వందల ఆరు సర్వే నెంబర్లో దాదాపు డబుల్ బెడ్రూమ్ కూడా మూడు వందల డబుల్ బెడ్రూమ్ నిర్మించడం జరిగింది. అది కూడా డ్రా సిస్టంలో వెళ్ళినాయి. మరి అతి త్వరలోనే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతూ ఉంది. అది కూడా పేద ప్రజలకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలోనే మన ఎల్లారెడ్డి ప్రజలకు ఈ అభివృద్ధి ఫలాలను మున్సిపాలిటీ తరఫున అందించడం జరిగిందని చెప్పేసి నేను చాలా గర్వపడతా ఉన్నా.
పట్టణంలో బస్టాండ్ ఏర్పాటు కోసం తాను ఎంతో శ్రమించానని, ఇప్పుడు బస్టాండ్ నిర్మాణం చివరి దశకు చేరుకుందని, ఇది తనకు ఎంతో సంతోషంగా ఉందని సత్యనారాయణ తెలిపారు. పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడమే కాకుండా పట్టణ కేంద్రంలో అన్ని కుల సంఘాలకు భవనాలు మంజూరు చేసినట్టు ఆయన చెప్పారు. ఈ భవనాల నిర్మాణం వేగవంతంగా సాగుతోందని చెప్పారు. ఎల్లారెడ్డి వాసులు శ్మశాన వాటిక లేక ఇబ్బందులు పడుతుంటే తాను మరుభూమిని మంజూరు చేయించానని ఆయన చెప్పారు. ఇప్పుడు శ్మశాన వాటిక పనులు శరవేగంగా సాగుతున్నాయని సత్యనారాయణ వివరించారు. పట్టణంలో శ్మశాన వాటిక నిర్మాణం చేపట్టడమే కాకుండా వైకుంఠ రథాన్ని సైతం మంజూరు చేయించారని ఆయన చెప్పారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కనీసం పార్క్ సైతం లేని స్థితిలో తాను పట్టణ కేంద్రంలో చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయించానని చెప్పారు.
మరి ఎవరైనా చనిపోయినట్టయితే వైకుంఠ రథం లేకుండా మరి చాలా ఇబ్బందులు పడి మోసేవాళ్ళు లేక ఎంతమంది అవస్థ పడితే వైకుంఠ రథాన్ని కూడా ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి ప్రత్యేకంగా డిఎంఏ అధికారులను ఒప్పించి మరి ఆ రోజు కలెక్టర్ గారిని ఒప్పించి మరి వైకుంఠ రథాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఎల్లారెడ్డి పట్టణంలోనైతే ప్రధానంగా గాంధీ చౌక్లో ఒక చినుకు పడ్డదంటే మరి బురదమయం అంబ అంబలిలాగా అడుగు తీసి అడుగు పెట్టే పరిస్థితి ఉండకపోయేది. ఇలా ఇంత మంచిగా బ్రహ్మాండంగా విశాలంగా మరి అందరికీ రిక్వెస్ట్ చేసుకొని అందరికి ఒప్పించి మెప్పించి మరి గాంధీ చౌక్ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు ఇంత వైండింగ్ చేసి పెద్దగా మరి ఇక్కడి వరకు కాదు అక్కడ ఈద్గా వరకు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళి మరి రోడ్డును ఇరువైపులా మోరుంటే కూడా ఒకటే వైపు చేసి మరి రెండు వెహికల్స్ పాస్ అయ్యే విధంగా మరి చేయలేనా నేను అని అడుగుతా ఉన్నాను.
అవినీతికి తావు లేకుండా తాను బాధ్యతలు నిర్వహించారని, స్వార్థం కోసం కౌన్సిలర్లు తనపై అవిశ్వాసం పెట్టారని సత్యనారాయణ వాపోయారు. ఇప్పటికైనా వారు విజ్ఞతతో ఆలోచించాలని ఆయన తెలిపారు. మాజీ ఎమ్మెల్యే సురేందర్కు విధేయునిగా ఉన్నానని, ఆయన ఏ పార్టీలోకి వెళ్తే అందులోకి తాను వెళ్లానని చెప్పారు. అభివృద్ధి కోసం పార్టీ మారాను తప్ప తన సొంత ప్రయోజనం కోసం కాదని ఆయన తెలిపారు. తాను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని బడ్జెట్ లోటు లేకుండా చూశానని, ప్రతి ఒక్క కార్మికునికి పదిహేను వేల రూపాయల జీతమిచ్చామని చెప్పారు.
మరి మాజీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో మరి నల్లమడుగు సురేందర్ అన్న ఆయనకు కూడా నేను వ్యక్తిగతంగా దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు నేను వార్డు మెంబర్గా మరి ఒక వైస్ ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన నాకు కలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఆయనకు ఒక తమ్ముళ్ళలాగా పనిచేసినప్పటికీ కూడా ఆయన నేను పార్టీ మారితే ఏదో ద్రోహం చేసినట్టుగా నేను పార్టీ మారడానికి కారణం కూడా ఇంకా మిగిలినటువంటి అభివృద్ధి పనులను ఇంకా వేగవంతం చేసి ఎల్లారెడ్డి ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దామన్న ఉద్దేశంతోనే మారిన తప్పితే ఇంకోటి కాదు. నేను మున్సిపల్ చైర్మన్గా అయిన తర్వాత మరి ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో పైసలు లేవు అనేటటువంటి సందర్భం లేకుండే ప్రతి నెల కూడా ఏ నెల తీసుకున్నా కార్మికులకు నెల నెల జీతాలు ఇచ్చి మరి వాళ్ళని ఎప్పటికప్పుడు ప్రోత్సహించే వాళ్ళం. మరి వాళ్ళ జీతాలు కూడా నేను వచ్చిన తర్వాత దాదాపు అందరికీ కూడా సమానమైనటువంటి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి పదిహేను వేల రూపాయలు చేయడం జరిగింది.
తాను చైర్మన్గా ఉన్న సమయంలో తనకు సహకరించిన ఎల్లారెడ్డి పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆయన చెప్పారు. వార్డు మెంబర్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి తాను ఈ స్థాయికొచ్చానని, అయితే పదవులున్నా లేకపోయినా తాను ప్రజాసేవలోనే తరిస్తానని ఆయన చెప్పారు.